హాయ్, హలో, నమస్తే ఆల్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So కొత్తగా మన Sai Yadav YouTube channel Sai Yadav one two double zero YouTube channel ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మేము ఎలాంటి వీడియో పెట్టిన పెట్టినా కూడా నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. సో కొత్తగా మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నాం కాబట్టి చూడండి అండ్ లైక్స్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you. ఇకపోతే వీడియోలోకి వెళ్తే ఈరోజు ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవన్నమాట.
రోజు ఇవే తింటారు అనుకుంటున్నాను.
సో ఇంకా ఆలోచించి ఆలోచించి ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేసిన ఏమున్నాయా ఏంటా అని.
ఫ్రిడ్జ్ కూడా పెడుతున్నాం కదా.
సో నాకైతే ఒక సెవెన్ ఎగ్స్ కనిపించినాయి ఫ్రిడ్జ్లో. ఇంకా ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం అనేసి ఎగ్ బుర్జీ బిర్యానీ ట్రై చేసిన అనమాట.
ఇది మంచిగా అవుతుందండి, స్మెల్ మంచిగా వస్తుంది ఎందుకంటే మళ్ళీ
సో ఇప్పటి వరకు ఇది యూట్యూబ్లో ఉందో లేదో నాకైతే తెలియదు. నేను పెట్టుకున్నా, నేను చేసిన రెసిపీకి నేను పేరు పెట్టుకున్నా అనమాట. నామకరణ మహోత్సవం అనుకోండి. అంటే అది చేసి దానికి ఎగ్ బుర్జీ బిర్యానీ అని పెట్టుకున్నా నేను పేరు. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడైతే రైస్, బాస్మతి రైస్ అనమాట. కడిగి ఆల్ మసాలాస్ అన్ని వేసేసి ఇంకా కాసేపు నానబెట్టుకున్నా. నానబెట్టుకొని వండే ముందు స్టవ్ మీద పెట్టుకున్నాను అనమాట. మసాలాలు అంటే ఏముంటుందండి, ఆల్ స్పైసెస్ అండ్ కొత్తిమీర, పుదీనా, చెక్క, లవంగ, సాజీరా అండ్ బగారాకు అంతే. సో ఇక్కడైతే ఇంకా ప్యాన్ పెట్టుకున్నాను అనమాట. ఎగ్ బుర్జీ మనం ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకోసం అయితే ఒక సిక్స్ టు ఎయిట్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను నేను. మసాలా లాగా అదే ఎక్కువ యూజ్ చేస్తాం కదా, అంటే కింద మన గ్రేవీ లాగా అదే వస్తుంది, గ్రేవీ కాదు ఫ్రై లాగానే అనమాట. సో చూడండి, ఒక ప్లేట్లో హాఫ్ కన్నా ఎక్కువనే ఉన్నాయి ఆనియన్స్. దాంట్లో అయితే కొంచెం స్పైసెస్ వేసుకున్నాను నేను ఆయిల్లో. బగారాకు కొంచెం మన స్పైసెస్ అనమాట, మనం మిరియాలు కొంచెం బగారాకు, లవంగా, చెక్క అవి కొంచెం కొంచెం చిన్న చిన్న పీసెస్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే రైస్లో యాడ్ చేసుకున్నాం కదా మనము. సో ఇంకా ఇక్కడైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను అనమాట నేను ప్యాన్లో. చూడండి, సెవెన్ ఎగ్స్తో ప్రిపేర్ చేస్తున్నాము. ఇంట్లో బాస్మతి రైస్ ఉండే అనమాట. ఇంకా అవి నానబెట్టేసిన. ఇవన్నీ కట్ చేసే వరకు చక్కగా రైస్ అయితే నానిపోయినాయి.
ఎంత అయితే
సో ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి నేను సాల్ట్ అయితే వేసేసిన దాంట్లో.
చాలు.
సో ఇక్కడ ఫ్రై అవుతున్నాయి చూడండి ఆనియన్స్. ఎగ్ బుర్జీ బిర్యానీ అనమాట. చేసి నేనే పేరు పెట్టుకున్నా దానికి. ఎట్లుందో చెప్పండి.
సాల్ట్ వేసేయను సరిపోదు.
అంటే ఎవరైనా చేసి ఉంటే ఇంతకుముందు ఇట్లా ట్రై చేసి ఉంటే, అంటే నేనైతే చూడలేదు, ఇక్కడ యూట్యూబ్లో కూడా నేను చూడలేదు.
సరిపోయి.
ఒకసారి ట్రై చేద్దాం అనేసి చేసిన అనమాట. చూడండి, అండ్ మీరు కూడా ఎవరైనా ఇట్లా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, మేము కూడా చేసినాము ఇట్లా ఒకసారి అని చెప్పేసి. సో ఇంకెక్కడైతే కొన్ని ఆనియన్స్ అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నాను నేను.
చేయొచ్చు, యాడ్ చేసుకోవచ్చు.
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి చీలికలు అండ్ కొన్ని కాజులు కూడా వేసిన అనమాట నేను. ఎగ్స్ ఇంకెక్కువ ఉంటే ఒక ఫోర్ ఫైవ్ ఎగ్స్ బాయిల్ చేసి వేసుకున్నా కూడా బాగుంటుండేనేమో అని తర్వాత ఆలోచన వచ్చింది, కానీ ఎగ్స్ లేకుండే నాకు. సో ఉన్న వాటితోటే ఆ రోజు లంచ్ ప్రిపేర్ చేసేసిన అనమాట నేను. పిల్లలకు ఆ రోజు హాలిడే ఉండే, సో ఇంకా అట్లా చేసేసిన అనమాట. ప్లాన్డ్గా చేయలేదు కదా, అందుకని ఇంక ఎగ్స్ ముందు లేకుండే. సో సెవెన్ అంటే సెవెన్ ఎగ్స్ ఉండే ఫ్రిడ్జ్లో, వాటితోనే ఇంకా కానిచ్చేసిన అనమాట. ఏదో ఒకటి చేసి లంచ్ అరేంజ్ చేద్దామనేసి అయితే ట్రై చేసి ఇట్లా చేసేసిన. సో చూడండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కొంచెం వేసేసిన తర్వాత ఇక్కడ ధనియాల పొడి వేస్తున్నా. అల్లం కూడా నేను ఆనియన్స్లోనే వేసుకున్నా కదా. ధనియా పొడి, సాల్ట్ అయితే మనం ముందే వేసేసుకున్నాం కదా సరిపడా. తక్కువ అనుకుంటే మళ్ళీ పైనుంచి కొంచెం వేసుకోవడం అంతే.
అంత దగ్గర పెట్టి ఎట్లా కలపాలి నేను?
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది, కారం వేగిపోయింది. ఇప్పుడైతే కొంచెం ధనియా పొడి వేసినా కదా, సో అది కూడా వేగిపోయింది అనమాట. సో మనం వాటర్ వేయట్లేదు ఇందులో, కొంచెం పెరుగు వేసిన నేనైతే. ఈ పెరుగు ఎందుకు అంటే ఇప్పుడు మనము దీంట్లో అన్ని మసాలాలు అంటే కారము, ఉప్పు, ధనియా పౌడరు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ వేసినాం కదా. సో వాటన్నిటికీ కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ లాగా వచ్చి కొంచెం లైట్ గ్రేవీ లాగా వచ్చింది అనమాట అది. అందుకోసమని ఒక టూ స్పూన్స్ అయితే పెరుగు అయితే వేసిన నేను. చూడండి, పెరిగేసిన తర్వాత ఎట్లయిందో. ఇప్పుడైతే కొన్ని కాజులు వేస్తున్నా. ఇది ఇష్టం, మన ఇష్టం అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నా దగ్గర ఉండే అనమాట, కొంచెం వేసిన బాగుంటుందేమో చూడ్డానికి అని చెప్పేసి అయితే వేసిన. కానీ ఇంకా కొన్ని ఎగ్స్ ఉంటే బాగుండు అనిపించింది, సరిపోలేదు ఎగ్స్. అన్ఎక్స్పెక్టెడ్గా చేసేసిన కదా. ఇంకా ప్లాన్డ్ అయితే ఇంకొక త్రీ ఫోర్ ఎగ్స్ తెప్పించుకునేదాన్ని, బట్ ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసిన అనమాట. అట్లా తినేటప్పుడు అనిపించింది అనమాట, బాగా ఇంకొక త్రీ ఫోర్ ఎగ్స్ ఉంటే బాగుండని. సో ఇంక ఇక్కడైతే చక్కగా పెరుగులో ఉడికిపోయినాయి కదా మన స్పైస్ మసాలాలన్నీ. ఇంకా నేను ఏం చేసిన అంటే గిన్నెకి కొంచెం అంటే కర్రీస్ కొంచెం సైడ్ సైడ్ కనేసి కొద్దిగా గ్యాప్ తీసుకున్నాను అనమాట, డైరెక్ట్ గిన్నె పైన ఎగ్ పడేటట్టు. ఇంకా సెవెన్ ఎగ్స్ అయితే అన్ని కొట్టేసి దాంట్లో వేసుకున్నా. వేగానే కలపకుండా కాసేపు మూత పెట్టేసిన అనమాట. మూత పెట్టేసి ఏంటంటే ఎగ్ చక్కగా బాయిల్ అయ్యి పీస్ లాగా వచ్చింది అనమాట. చూడండి, ఫోర్ అయితే వేసేసిన. ఇంకా అక్కడ ప్లేస్ చేస్తున్నా అనమాట ఎగ్ వేయడానికి. చూసిరా, సెవెన్ ఎగ్స్ అయితే వేసేసుకున్నాం మనం.
ఆకు తీసి ఆకు అటు వెయ్యి. ఏం ఆకు
సారీ, ఎనిమిది ఎగ్స్ ఉన్నాయనుకుంటా. సో ఎనిమిది అయితే వేసేసిన.
ఉంటుంది పడి అన్నం లేచి
తినేటప్పుడు మా వారు అన్నారనమాట, ఇంకొక టూ త్రీ ఎగ్స్ వేయాల్సింది కదా బాగుంటుండే అని.
లేదు నాకు.
మస్తు టేస్ట్ అయిందండి రైస్ అయితే, నిజంగా సేమ్ బిర్యానీ ఫ్లేవర్ వచ్చింది. కాకపోతే చికెన్ లేదు అందులో, అంతే. సో అట్లా మూత పెట్టేసిన నేను. అది మంచిగా బాయిల్ అయిందనమాట. ఇంకా ఒక fifty eighty percent sixty to eighty percent అంత బాయిల్ అయిన తర్వాత తీసి మళ్ళీ మర్రేసిన అనమాట. సో ఇంకా అట్లా అయిందనమాట కిందికి. ఇంకా వాటిని మెల్లిగా తీస్తూ మర్రేసిన నేను, అంటే తీసి మళ్ళీ రివర్స్లో వేసిన, అట్లా వేసిన అనమాట. అదేంటంటే పైన కొంచెం పచ్చి ఉంది కదా, సో అది కూడా చక్కగా ఉడికి మంచిగా వచ్చిందన్నమాట పీసెస్ లాగా. సో చూడండి, డన్ వేసేసిన. ఇంకో మూత పెట్టేసిన. సో అది ఇంకా మంచిగా అయిందనమాట. తర్వాత కొంచెం ఇట్లా పీసెస్ పీసెస్ లాగా వేసుకొని ఇంకా రైస్ వేసేసుకోవడమే. ఎట్లుంది, బాగుందా, నచ్చిందా మీకు? నచ్చితే ఒక గట్టిగా ఒక లైక్ వేయండి. చూడండి ఇక్కడ రైస్ అయితే చక్కగా బాయిల్ అవుతుంది అనమాట. నేను ఒక ఎయిటీ పర్సెంట్ అయితే రైట్ రైస్ని
అది మామూలుగా
కారం
ఉడికించేసుకున్నా నేను, ఎందుకంటే మనకు కర్రీలో గ్రేవీ ఏం లేదు కదా. సో ఇవైతే మీల్ మేకర్స్ అనమాట.
కొంచెం ఉడికి అయిపోతాయి. ఇంకొంచెం ఉడికినాక వేద్దాం.
ఇవి ఏం చేసిన అంటే కొన్ని హాట్ వాటర్లో వేసి పెట్టిన, లేదు హాట్ వాటర్లో వేయలేదు, కడిగేసిన ఫస్ట్ వాటిని. కడిగేసి ఇక్కడ రైస్ ఉడుకుతుంది కదా, అంటే ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే మనం రైస్ తీసేసుకుంటాం అనంగా ఇంకా వాటర్లో కడిగేసి అందులో వేసేసిన అనమాట. అన్నంలో ఉన్న వేడికి ఆ వాటర్లో వేసినాం కదా, అవి ఈజీగా దమ్ అయిపోయింది ఇంకా. సో ఇంకా రైస్ చెక్ చేసుకుంటున్నా నేను. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయితే రైస్ని ఉడికిచ్చేసుకున్నాను నేను.
నైంటీ పర్సెంట్
మనకు కర్రీ కాదు కదా, చికెన్ కర్రీలో వేస్తే మనము బా బిర్యానీ కోసం అయితే కొంచెం కర్రీ ఉన్నప్పుడే వేస్తాం కదా, సో అట్లా వేయలేను. ఎయిటీ పర్సెంట్ ఉడికించుకొని ఇంకా వార్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి వార్ చేస్తున్నా నేను. ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది మనకు రైస్. ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉందన్నమాట ఉడుకుడు.
ఇట్లనే కలర్.
సో ఇక్కడ ఇంకా ఒకటి ప్యాన్ తీసుకున్నా, చికెన్ బిర్యానీ బౌల్ అనమాట ఇది. సో అంతకన్నా చిన్నవి లేవు నా దగ్గర. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చూసిందా ఇక్కడ ఎగ్ ఎట్లా అయింది మనకు, ఇట్లా పీసెస్ పీసెస్ లాగా వచ్చింది చూడండి. చూడండి ఇట్లా వచ్చింది. సో దాన్ని అట్లా కట్ చేస్తున్నా అనమాట నేను, పీసెస్ పీసెస్ లాగా అట్లా అట్లా చేసిన. దీంట్లో ఇంకొక ఫోర్ ఫైవ్ బాయిల్డ్ ఎగ్స్ కూడా మనం బాయిల్ చేసి చేసుకున్నామంటే మసాలాలు బట్టి కూడా ఇంకా బాగుంటుండే. బట్ నాకు ఆలోచన లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను అన్ఎక్స్పెక్టెడ్గా చేసిన కదా, సో ఉన్న వాటితోటే కానిచ్చేసిన అనమాట. సో నెక్స్ట్ టైం చేసుకుంటే అట్లా ప్లాన్ చేసుకోవాలి, ఇంకా బాగుండు అనిపించింది. మా వాళ్ళు తినేటప్పుడు అన్నారనమాట, ఇంకా బాయిల్డ్ ఎగ్స్ చేస్తే కూడా బాగుంటుండే కదా, ఫస్ట్ టైం చేసినావు ఇట్లా కానీ బాగుంది అనేసి. నిజంగా అసలు ట్రై చేసిన నేను, బట్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనుకున్నా కానీ నిజంగా ఎంత బాగుందంటే సేమ్ బిర్యానీ తిన్న ఫీలింగ్ కలిగింది మాకు. ఒక చికెనే లేదు అందులో, అన్నీ పడ్డాయి ఇట్లా అనిపించింది. ఏమంటే ఏం లేకుండా ఆ రోజు వెజిటేబుల్స్ ఇంట్లో ఫ్రిడ్జ్లో ఈవెన్ టమాటాస్ కూడా లేకుండే, ఓన్లీ ఆనియన్స్ ఉండే అంతే. సర్లే ఇంకా పప్పు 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 ఇంకా రోజు పప్పు చాలా బోర్ వచ్చేసింది. ఇంకా వీక్లో టూ are three times అయితే పప్పు తింటాం మేము, ఇంకా అందుకని చేయలేదన్నమాట, ఇట్లా ప్లాన్ చేసిన. సో ఇంక ఇది మనం ఆయిల్ అప్లై చేసుకున్న బిర్యానీ బౌల్ ఉంది కదా, సో దాంట్లో వేసేసిన కర్రీ అంతా. అది పెద్ద గిన్నె కదా, కర్రీ కొంచెం కనిపిస్తుంది మీకు, కానీ పర్లేదు. ఎయిట్ ఎగ్స్ తీసుకున్నాము, ఒక five to six to eight అట్లా ఆనియన్స్ అయితే కట్ చేసిన నేను. సో దాంతోనే మన కర్రీ ఇది ఒదిగిందనమాట. కొంచెం కొంచెం ఆయిల్ వేస్తున్నా, ఆయిల్ వేస్తున్నా నేను చూడండి.
రైస్ చూపిస్తావా?
వేసిన తర్వాత ఇక్కడ ఇంకా మనం వార్చుకున్నాం కదా రైస్, ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఇక్కడ వేసేస్తున్నా నేను. సో దాంట్లో మనం రైస్లో ఆల్ స్పైసెస్ వేసేసుకున్నాం కాబట్టి రైస్ కూడా మంచి మసాలా ఫ్లేవర్ అనేది బట్టి ఎంత బాగుందంటే నిజంగా. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన, అంటే చికెన్ బిర్యానీ చేస్తా రెగ్యులర్గా, బట్ ఇట్లా ఎప్పుడు ప్లాన్ చేయలేదు నేను. ఫస్ట్ టైం చేసిన, కానీ నిజంగా అదృష్టబ్బా చాలా బాగా వస్తుంది. మేము చేసుకుంది మాకు బాగా వచ్చింది అని చెప్పడం పెద్ద గొప్ప కాదు కాదు, కానీ నిజంగా ఫ్రాంక్లీ ఓపెన్గా చెప్తున్నా చాలా టేస్ట్ వచ్చింది. ఇది వచ్చేసి మన ప్యాన్లో ఇంకా కొంచెం మిగిలి ఉండే అనమాట ఎగ్ది. సో దాన్ని కొంచెం తీసేసి దాంట్లో వేసేసిన అనమాట నేను. సో ఇప్పుడు ఇంకా కొంచెం లైట్గా ధనియా పొడి వేస్తున్నా, ధనియా అండ్ అందులోనే కొంచెం గరం మసాలా కూడా అందులోనే ఉంది. లైట్గా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసి కొంచెం వాటర్ వేస్తున్నా. ఎయిటీ పర్సెంట్ కుక్కుడ్ రైస్ కదా, సో కొంచెం ఒక చిన్న గిన్నెతో వాటర్, చిన్న గిన్నెదాన్ని వాటర్ అయితే వేసేసిన. సో దమ్ముకే అయిపోతుంది అనమాట వేడికి.
ఆనియన్.
ఫుల్ పూలు వచ్చింది అనమాట రైస్. ఇక్కడ కొంచెం ఆనియన్స్ తీసి పెట్టుకున్నాం కదా మనము, ఇది బ్రౌన్ ఆనియన్స్ మనం దాంట్లో వేయించుకున్నప్పుడు తీసి పెట్టుకున్నాం కదా, సో వాటిని ఇంకా పైనుంచి అయితే వేసుకున్నా. కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ అన్నీ వేసేసుకున్నా అనమాట. సో ఇంకా దీన్ని దమ్ పెట్టేసుకోవడమే అంతే. నేను డైరెక్ట్ పెట్టకుండా ఏం చేసిన అంటే, ఇదైతే ఒక నిమ్మ చెక్క అనమాట, పైనుంచి వేసిన రైస్లో. వేసేసిన తర్వాత సో దీన్ని ఇంకా మనము పెంక పెట్టేసి, పెంక పైన రొట్టె పెంక ఉంటుంది కదా, సో దాన్ని పెట్టిన ఫస్ట్. పెట్టిన తర్వాత దాని పైనుంచి బౌల్ పెట్టేసిన, అంటే బిర్యానీ బౌల్ ఉంది కదా, సో ఇది మన ఎగ్ బుర్జీ బిర్యానీ బౌల్. అది పెట్టేసిన తర్వాత దానిపైన కొంచెం మనం వాటర్ మార్చుకున్న వాటర్ ఉన్నాయి కదా, సో అది వెయిట్ కోసం దానిపైన పెట్టేసిన. ఒక టెన్ మినిట్స్, ఒక two to three minutes high ఫ్లేమ్లో ఉంచి తర్వాత సిమ్లో పెట్టేసిన. సో చక్కగా ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా దమ్ అయింది. చూడండి ఎట్లా పొగలు వస్తున్నాయి బయట, ఆవిరి వస్తుంది కదా బయటకి. సో ఇంక ఇప్పుడైతే తీసి చెక్ చేసుకుందాం. చూసిండ్రా ఎట్లా వస్తున్నాయి పొగలు? నిజంగా నమ్మరు చెప్తే కానీ సేమ్ టు సేమ్ అండి, చికెన్ బిర్యానీ ఎట్లా ఉంటుందో అదే స్టైలు అదే ఫ్లేవర్ వచ్చింది. ఫీలింగ్ చికెన్ బిర్యానీ తిన్న ఫీలింగే వచ్చింది. మా పిల్లలు అయితే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారు, అదేంటి మమ్మీ చికెన్ లేకుండా చికెన్ బిర్యానీ చేసినాం అనేసి. చూడండి ఆ పీసెస్ ఎంత బాగా వచ్చినాయి. వాటిని ఎక్కువ చిన్న చిన్న పీసెస్ లా కట్ చేయలేదు నేను, చిన్నగా ఉంచిన కాబట్టి సూపర్ వచ్చిందండి నిజంగా.
ఎంత పొడి
ఇంకా కొన్ని ఎగ్స్ ఉంటే మీకు పెద్ద పీసెస్ లాగా చూపించేదాన్ని, బట్ ఎగ్స్ సరిపోలేదు ఆ రైస్కి. అట్లా చేసుకుంటే తృప్తిగా తినాలి అనుకుంటే ఒక టెన్ ఎగ్స్ వేసుకోండి మీరు, భలే వస్తుంది ఇంకా. సో చూడండి ఇంకోసారి పెట్టి తీసేసిన నేను, సూపర్గా రైస్ అయితే పర్ఫెక్ట్ కుక్ అయింది. సో కింద మనకి రొట్టె పెంక పెట్టినాం కదా బౌల్ కింద, చూడండి ఎంత బాగా వచ్చిందో. పొడి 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 పొడిగా రైస్ ఫ్లేవర్ నిజంగా అసలు మస్తు వచ్చింది. పుల్లగా పెరిగేసిన కదా కమ్మగా, అండ్ ఎగ్ ఇట్లా ముక్కలు ముక్కల్లాగా ఎగ్ చూడండి కిందికి ఎట్లా ఉంది, పైన వేసిన కదా రెడ్డిష్ కలర్ ఎట్లా కనిపిస్తుంది. ఏం మసాలాలు వేయలేదు దాంట్లో, అంటే ధనియా పొడి ఒకటే, కొంచెం గరం మసాలా ధనియా పొడి అంతే. కానీ నిజంగా మస్తు వచ్చింది. చూడండి ఎట్లా వచ్చింది.
సో ఇక్కడైతే చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్లేవర్ అయితే. దాంట్లో వేస్తుంటే చికెన్ బిర్యానీ తిన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. నిజంగా మజా అనిపించింది. అప్పుడే వచ్చిర్రు మా ఆయన కూడా. సూపర్ గా వేడివేడిగా తిని ఎంజాయ్ చేసిర్రు అనమాట. ఫ్రెష్ అప్ అయ్యిండ్రు అంతే, డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలే. స్మెల్ కి టెంప్ట్ అయిపోయి తినేసిండ్రు. అండ్ చూడండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Sai Yadav one two double zero ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ గట్టిగా ఒక లైక్ వేసుకోండి. And thank you so much for watching this video. Bye bye, I love you.